బుద్ధిమంతుడికి సర్ది కడతానంట బొడ్రాయి కాడ ఫోన్ చేసి బోర్ల బుక్కల వండుకున్నాడా మేం నరేంద్ర మోడీ గారికి వీర తిలకం తిత్తి యుద్ధం అంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈ రోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసి ఇలా బీజేపీ వాళ్ళకు ఏం చూసి తిరంగా ర్యాలీ చేస్తున్నారా ఎవరి కోసం తిరంగా ర్యాలీ చేస్తున్నారు యుద్ధంలో చచ్చిపోయిన సైనికుల గురించి ఒక్కసారి ఆలోచన చేసినరా పేహల్గామ్ లో చనిపోయిన భారతీయులైన అమాయకుల గురించి ఆలోచన చేసింద్రా యుద్ధం సందర్భంగా పాకిస్తాన్ పేల్చిన లాంచర్లతో కశ్మీర్ లో చనిపోయిన సైనిక పౌరుల గురించి ఆలోచన చేసింద్రా ఇవాళ దేనికోసం బీజేపీలు తిరంగ ర్యాలీ తీస్తున్నారని నేను అడుగుతున్నా ఆనా బుద్ధిమంతుడికి సత్తి కడితేనంట బొడ్రాయి కాడ ఫోన్ చేసి బోర్ల బొక్కల వండుకున్నాడు మేము నరేంద్ర మోడీ గారికి వీర తిలకం దిద్ది యుద్ధం చేయాలంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈ రోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసి ఇలా బీజేపీ ఏం చూసి తిరంగ ర్యాలీ చేస్తున్నారే ఎవరి కోసం తిరంగ ర్యాలీ చేస్తున్నారు యుద్ధంలో చచ్చిపోయిన సైనికుల గురించి ఒక్కసారి ఆలోచన చేసినరా పేహల్గామ్ లో చచ్చిపోయిన భారతీయులైన అమాయకుల గురించి ఆలోచన చేసినరా యుద్ధం సందర్భంగా పాకిస్తాన్ పేల్చిన లాంచర్లతో కశ్మీర్ లో చనిపోయిన సైనిక పౌరుల గురించి ఆలోచన చేసింద్రా ఇవాళ దేనికోసం బీజేపీలు తిరంగ ర్యాలీ తీస్తున్నారని నేను అడుగుతున్నా